ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ ఆరావళి పర్వత శ్రేణుల మీద చర్చ జరుగుతూ ఉంది. దీనికి కారణాలు ఏంటి అనే దానికి వచ్చినప్పుడు హిమాలయ పర్వతాల కంటే కూడా వీటి యొక్క చారిత్రక నేపథ్యం ఎక్కువ ఉన్నది. ఇది రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలకు సంబంధించినటువంటి ముందే ఏర్పడ్డట్టుగా ఇది మనకు అర్థమవుతా ఉంది. గుజరాత్లో ఈ ఆరావళి పర్వతాలు ప్రారంభమైతే గుజరాత్, రాజస్థాన్, హర్యానాల మీదుగా ఢిల్లీ వరకు ఏడు వందల కిలోమీటర్ల మేర విస్తరించున్నాయి. భూమి చరిత్రకి చారిత్రక ఆధారాలు ఆరావళి పర్వత శ్రేణులు. ప్రపంచంలోని అత్యంత ప్రాచీన పర్వత వ్యవస్థల్లో ఆరావళి పర్వతాలు చాలా ప్రధానమైనది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఏడు వందల కిలోమీటర్ల మేర విస్తరించున్న మాట నిజం. థార్ ఎడారిలోని ఇసుక తుఫాన్లు, ఎడారి విస్తరణను గంగా మైదాన ప్రాంతంలోని ప్రాంతాలైన ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వ్యాపించకుండా, అంటే ఎడారిమయం కాకుండా సహజ రక్షణ కవచాల్లాగా, కర్ణుడికి కవచ కవచకుండలాగా కాపాడుతూ ఉన్నాయి. ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతంలో అత్యధిక కాలుష్యం ఉన్న ప్రాంతాలకు ఇవి గ్రీన్ లంగ్స్ లాంటివి. ఇవి నాణ్యతను పెంచడమే కాకుండా భూగర్భ జల మట్టాలను కూడా కాపాడటంలో ఈ ఆరావళి పర్వతాలు భారతదేశానికి చాలా కీలకంగా చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆరావళి పర్వత శ్రేణి కేవలం సహజ అవ అవరోధమే కాదు, అసలు అవరోధమే కాదు, ఆరావళి శ్రేణి కేవలం సహజ అవరోధమే కాదు, వ్యవసాయం, జీవనోపాధికి మద్దతు ఇచ్చే చంబల్, సబర్మతి వంటి ప్రధాన నదులు కూడా మూలాలుగా మనకు కనిపిస్తాయి. సో ఈ పర్వతాలను చూసుకున్నప్పుడు రాగి, జింకు, సీసం ప్రపంచ ప్రసిద్ధి ప్రసిద్ధిగాంచినటువంటి అనేక రకాలైనటువంటి పాలరాళ్ళు కూడా ఇందులో ఉన్నాయి. ఖనిజాలకు నిలయం ఇది. తాజ్మహల్ నిర్మాణానికి కూడా వాడినటువంటి రాయి ఇక్కడి నుంచే వచ్చిందనేది చరిత్ర చెప్పేటువంటి సాక్ష్యం. సో తాజ్మహల్ నిర్మాణానికి పడినటువంటి రాయి కూడా ఎక్కడి నుంచే వచ్చిందని, అందుకే మైనింగ్ మాఫియా ఆరావళి పర్వత శ్రేణి మీద దృష్టి పడింది. సో పాలక ప్రభుత్వాలు ఎన్నికలప్పుడు రెండు వేల కోట్లు, ప్రతిపక్షాలు ఎన్నికలప్పుడు పదిహేను వందల కోట్లు తీసుకున్నాయి అనేది మనం గతంలో ఉన్నాం. ఇప్పుడు ఇలాంటప్పుడు సూచించినట్టు వదిలిపెట్టడానికి అనేది మనకి ఇలా మనకి కనపడతా ఉంది. సో అందుకే మైనింగ్ మాఫియా ఆరావళి పర్వత శ్రేణి మీద దృష్టి పడితే కేంద్ర రూల్స్ మార్చి మైనింగ్ మాఫియాకు సహకరిస్తున్నట్టుగా మనకి అర్థమవుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల కంటే కనీసం రెండు వందల మీటర్ల ఎత్తులో ఉన్న భూస్వరూపంలో మాత్రమే ఆరావళి భాగంగా పరిగణిస్తూ చుట్టూ పర్మిషన్ ఇచ్చేస్తూ ఉన్నారు. సో అవసరమైతే వాళ్ళు మెజారిటీ ఉంది కాబట్టి, వాళ్ళు అంతకుముందు ఎన్నికలకి ప్రచారానికి డబ్బులు ఇచ్చారు కాబట్టి వాళ్ళ కనుసన్నల్లో, బహుళజాతి సంస్థల కనుసన్నల్లో పాలక ప్రభుత్వం నడుస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో కేంద్ర ప్రభుత్వం ఆరావళి పర్యావరణ వ్యవస్థను దీర్ఘకాలిక రక్షణకు పర్వత శ్రేణిలో కొత్త మైనింగ్ లీజులు మంజూరు చేయడం మీద పూర్తి నిషేధాన్ని ప్రకటించింది డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున. సో పెద్ద ఎత్తున ఏదైతే ఉన్నదో సోషల్ మీడియా ద్వారా యువత పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసింది. సో భయంతోనే ఎన్డీఏ బీజేపీ కూటమి వెనక్కి దిగినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పర్వతాల్లో తొంభై శాతం పర్వతాలు కేటగిరీలోకి రావని అటవీ శాఖ కేంద్రం చెప్పింది. ఇక్కడ మైనింగ్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా పర్యావరణవేత్తలు, ఇతర రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి రాజకీయం కానీ మళ్ళీ వీళ్ళు వస్తే ఇదే కథ ఉంటుంది, కొద్దిగా లిబరల్గా ఇచ్చినట్టుగా మాట్లాడుతుంటారు. సో రాజకీయ పార్టీలు మనం నమ్మలేం, ప్రజలే అప్రమత్తంగా ఉండాలి. సో అందుకోసం ఏదైతే ఉందో ఆ సమాచారం వేగంగా తెలుసుకునే శక్తి సోషల్ మీడియాకు ఉండటం వల్ల ప్రశ్నించే ధైర్యం, అధికారాన్ని భయపడిన తత్వం ఈ తరం యువకుల్లో ఉంది. అందుకే ఫలితం అందరి సహకారంతో కేంద్రం దిగొచ్చింది. Supreme court M C Mehta versus Union of India రెండు వేల రెండు కేసు తీర్పులో ఆరావళి పర్వత వ్యవస్థను మొత్తం మైనింగ్ పూర్తిగా నిషేధం తెలిపింది. రెండు వేల రెండు రెండు వేల రెండు రెండు వేల రెండు సంవత్సరంలో ఆరావళి పర్వత శ్రేణిలో మైనింగ్కి సంబంధించి ఖనిజ వనరుల తవ్వకాలకు సంబంధించి నిషేధం విధించింది. సో మళ్ళీ దొంగ చట్టాలు పెట్టుకొని రెండు వేల తొమ్మిదిలో తీర్పులో ఫరీదాబాద్, గురుగ్రామ్, మేవాట్ ప్రాంతాల ఆరావళి శ్రేణుల్లో మైనింగ్ పూర్తిగా నిషేధిస్తూ కోర్టు పర్యావరణానికి తీవ్రంగా హాని కలుగుతుందని చెప్పేసింది. సో అట్టి అలాంటి వాటికి సంబంధించిన ఆరావళి రక్షిత భూభాగం. కానీ నవంబర్ నెలలో ఆరావళి పర్వ పరిరక్షణపై సుప్రీంకోర్టు వరుస విచారణ చేపట్టింది. బహుళజాతి సంస్థలకు అనుకూలంగా జడ్జీలను కూడా వాళ్ళకు చెప్పు చేతల్లో పెట్టుకునే పరిస్థితి మనకు కనబడుతోంది. ఆరావళి ప్రాంతంలో అక్రమ మైనింగ్ అరికట్టడంలో విఫలమైందనేది మనం చెప్పొచ్చు. రాజస్థాన్, హర్యానా ప్రభుత్వాలపై కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భాన్ని మనం చూసాం. శాస్త్రీయంగా పర్వతాల సరిహద్దులు నిర్ధారి నిర్ధారించే వరకు కొత్త మైనింగ్ లీజులు ఇవ్వకూడదనేది స్పష్టం. పర్వతాలని దేశానికి అసెట్, మరి వాటిని కూడా దవ్వుతూ ఉన్నారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తు కంటే ఎత్తు ఉంటే అది పర్వతం కాదని వాదన కోర్టు సమర్థిస్తూ కొన్ని షరతులు పెట్టింది. వంద మీటర్లు ఉంటేనే పర్వతం అంటే, లోపు ఉంటే అంతనే దవ్వేయచ్చు. మొత్తం మైనింగ్కి పెట్టుబడిదారులకి తలొగ్గేటువంటి పాలక ప్రభుత్వాలు ఎన్డీఏ, కాంగ్రెస్ లేకపోతే బీజేపీ ప్రభుత్వాలు అనేది మనకు అర్థమవుతోంది. సో ఈ నిర్ణయాల వల్ల ఆరావళి పర్వత శ్రేణులకే మొదటికే ముప్పు వచ్చే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇప్పటికే మాయమైనటువంటి ముప్పై ఒక్క కొండల్లో విషయం కోర్టు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఆ ప్రాంతాల్లో తిరిగి అడవులను పెంచాలనే ఉద్దేశంతోనే ఆదేశాలు కూడా జారీ చేసినా పట్టించుకున్న నాదుడు లేడు. ఆర్థిక ప్రయోజనాల కంటే పర్యావరణ పరిరక్షణకే ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఆరావళి పర్వతాల ధ్వంసం అయితే ఉత్తర భారతదేశానికి నీటి ఎద్దడి లేకపోతే ధారేడారిలాగా మారే పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రమాద గంటకలు ప్రభు భవిష్యత్ తరాలకు సంబంధించి ఇది సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని మంచి నిర్ణయం తీసుకుంది. కనీసం వంద మీటర్ల ఎత్తులో ఉన్న భూస్వరూపాలను మాత్రమే ఆరావళిగా భాగంగా పరిగణిస్తారని పేర్కొంటూ సుప్రీంకోర్టు ఇటీవల ఒక కొత్త నిర్వచనాన్ని, ఎవరండి వాళ్ళు, వాళ్ళకి తెలుసా? ఎన్విరాన్మెంట్ తెలియని వాళ్ళే జడ్జీలు ఎక్కువ ఉన్నారు. సో కేంద్ర పర్యావరణ అటవీ శాఖలను మనం చూసుకున్నప్పుడు మంత్రిత్వ శాఖలు అవి కూడా అంకమ్మక నానమ్మతోడు చందంగానే తయారైనవి. సో అన్ని రాష్ట్రాల ఆరావళి పర్వత శ్రేణి పూర్తిగా శాస్త్రీయ మ్యాపింగ్, మైనింగ్ కార్య కార్యకలాపాలపై స్థూల స్థాయిలో పర్యావరణ ప్రభావం అంచనా, రక్షిత ఆవాసాలు, జలవనరులు, పులులు పులుల కారిడార్లు, ఎన్విరాన్మెంటు సో ఈ విధంగా ఉండాలి. మైనింగ్ కఠినంగా నిషేధించాలి. పారిశ్రామికవేత్తల మీద ఉన్న శ్రద్ధ ప్రజారోగ్యం మీద, పర్యావరణం మీద, భవిష్యత్ తరాల మీద లేదు. ఆరావళి పర్వతం ఆరావళి పర్వత ప్రాంతం అంతా సున్నపురాయి, పాలరాయి, ఇసుకరాయి, రాగి, జింకు, టంగ్మన్స్ ఇట్లా అనేక ఖనిజ వనరులు ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. చారిత్రకంగా చారిత్రకంగా మనం చూసినప్పుడు ఈ వనరులు ఈ ప్రాంతాన్ని ఒక మైనింగ్ కేంద్రంగా మార్చాయి. ఈ ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థలకు నిర్మాణ అవసరాలకు దోహదపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రాజస్థాన్లోని ఆరావళి శ్రేణి కొండల్లో ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్లు మనం కోల్పోయినట్టుగా మనకు అర్థమవుతుంది. వనరులను దొవ్వతో దొవ్వదొబ్బారు. ఈ నష్టం గణనీయమైంది. అక్రమ క్వారీయింగ్ వల్ల జరిగింది. ఆరావళి పర్వతాలను కాపాడాలంటే కాపాడటం అంటే మన నీటిని కాపాడటం, మన ఊపిరిని కాపాడటం, మన భవిష్యత్ తరాలను కాపాడటం. ఆరావళి పర్వతాలు కుప్పకూలితే దేశ భవిష్యత్తు కుప్పకూలినట్టుగా, దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకమైనట్టుగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి తీసుకొని లీజులు రద్దు చేసి సుప్రీంకోర్టు అయినా ఇది చేసుకోవాలి. నెటిజన్స్ సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఎంత ఒకటే కథ. ఎన్నికలప్పుడు డబ్బులు తీసుకుంటాం, వాళ్ళ అకౌంట్లో పడతాయి, భవిష్యత్ తరాలు ఎడిపోయినా లేదు. ఎవడు తిన్నా నాలుగు ముద్దలన్నో, నాలుగు నాలుగు రెండో నాలుగు రొట్టెలు, అదే కదా. మరి ఇదంతా మరి ఎటువైపు తీసుకెళ్తున్నారు ఈ సైన్స్ అండ్ టెక్నాలజీతో? అన్ని తవ్వక దొబ్బి ఎడారీకరణ చేసేసి బొందలగడ్డలు చేసేసి మరి భవిష్యత్ తరాలకి వీళ్ళు ఏమిద్దామని. లాస్ట్ ఐదు వందల వెయ్యి సంవత్సరాల నుంచి ఈ దరిద్రాలు ఉన్నాయి. అంతకుముందు ప్రకృతి అంతా కూడా ప్రకృతి లాగానే ఉంది. ఈ దరిద్రాలు బహుళజాతి సంస్థల కనుసన్నల్లో ప్రపంచం నడుస్తుంటే భారతదేశం అందుకు అతీతం కాదనేది మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి పరిస్థితులు ఆరావళికి సంబంధించి కూడా ఉంది. సో ఆరావళి పర్వతాలే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాగులు, ఏరుల దగ్గర నుంచి ఇసుకలు అమ్ముతూ ఉన్నారు, మట్టి గుట్టలు అమ్ముతూ ఉన్నారు, తవ్వక దొబ్బుతూ ఉన్నారు, అసైన్ భూములు ఆక్రమిస్తున్నారు, చెరువు చక్రమాలు ఆక్రమిస్తున్నారు, చెరువు అన్ని తవ్వక దొబ్బుతూ ఉన్నారు, ఆక్రమించ దొబ్బుతా దొబ్బుతూ ఉన్నారు. సో ఈ దేశంలో ఎన్విరాన్మెంట్ మీద శ్రద్ధ ఉండదు. పరిపాలన అధికారమే, డబ్బులు ఎంతైనా పంచుతారు, మళ్ళీ అంతకు నాలుగు రేట్లు ఎక్కువ సంపాదించుకునే కథా కార్యక్రమం తప్పితే డబ్బులు సంపాదించడం అనేది ఎథిక్సే లేదు. గంజాయి వ్యాపారం చేసిన ఎథిక్స్ లేవు, ఎన్విరాన్మెంట్ని కూలగొట్టిన ఎథిక్స్ లేవు. చూడాల్సినటువంటి న్యాయ వ్యవస్థ చోద్యం చూస్తుంది. సో చవితి తల్లి ప్రేమ చూపించినట్టుగా మనకు అర్థమవుతుంది. ముసలి కన్నీరు కారుస్తున్నట్టుగా కోర్టులు కానీ, అధికార కేంద్ర ప్రభుత్వం కానీ, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద ఒక కన్న తల్లిలాగా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ అవి సో ఆయా రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు, కేంద్ర నాయకులు ఎవరైతే ఉన్నారో మల్టీనేషనల్ కంపెనీల పెట్టుబడిదారుల ఇచ్చేటువంటి ముడుపులకి, అవినీతికి పాల్పడుతూ దేశాన్ని దేశ దేశానికి సంబంధించినటువంటి ప్రకృతి వనరులని, ప్రకృతి సంపదని దొబ్బుకు తినే కార్యక్రమాలు ఇవాళ మనకు కనపడతామని ఈ పరిస్థితులను అధిగమించి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా, మిత్రులారా.